Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ సిక్స్టీ. ఎవరు మీరు, ఏం కావాలి అన్నాడు అలానే వాళ్ళిద్దరినీ చూసి. నా పేరు గోపాలం, నేను పర్ణిక తమ్ముడిని, ఇతను మా బావ వరదాచారి అన్నాడు గోపాలం. ఓ గుడ్, రండి లోపలికి అని పక్కకి తొలగి దారిచ్చాడు. వీడేనా వరదాచారి అంటే అనుకున్నాడు ఆలం. వీళ్ళకి నాతో పనేంటో అనుకొని ఆపోజిట్ రూంలో ఉన్న పీప్ హోల్లో నుంచి అనిరుద్ గమనిస్తున్నాడని తెలుసు ఆలంకి. బెడ్ మీద ఉన్న పర్ణిక బ్యాగేజ్ ఓపెన్లో ఉండటంతో చక్కగా ఎంతో అలవాటున్నట్టు పర్ణిక డ్రెస్సులన్నీ అందులో పెట్టి క్లోజ్ చేసి సన్నగా ఈల వేసుకుంటూ క్లోజెట్లో సర్దేశాడు. ఆలం కటౌట్ చూసి వీడేంటో ఇంతున్నాడు, పర్వాలేదంటావా, మొదలు పెట్టొచ్చా అని మెల్లగా అనుమానంగా అడిగాడు వరదాచారి గోపాలాన్ని. చెప్పకపోతే ఎలా తెలుస్తుంది బావా అన్నాడు గోపాలం పెద్ద మనిషిలా. ఒరే, నన్ను తర్వాత చూడొచ్చు, వచ్చిన పనేంటో చెప్పండిరా, ఈ గడ్డంతో చాలా చిరాకుగా ఉంది అనుకున్నాడు ఆలం. కాశ్మీర్ యాపిల్లా ఉన్న పర్ణిక కళ్ల ముందు కదిలి రెప్పవేయటం మర్చిపోతున్నాడు వరదాచారి. జున్ను ముక్కలా భలే ఉంది పర్ణిక, అందం నాదే, నా సొంతం అనుకుని, చూడు నువ్వెవరో నాకు తెలీదు, పర్ణికని నేను పెళ్లి చేసుకోవాలని మామయ్య కోరిక, అలా జరిగితే పర్ణిక ఇక్కడే ఈ ఊరిలోనే ఉండిపోతుంది, అత్తమ్మకి కూడా ఇదే కావాలి, నీలాంటి కులం తక్కువవాడు మామయ్యకి అక్కర్లేదు, నువ్వు ఎలా వచ్చావో అలాగే ఇటు నుంచి ఇటే వెళ్ళిపోవాలంటే ఎంత డబ్బు కావాలి నీకు? ఏరా గోపాలం, మామయ్య ఇదే కదా చెప్పమన్నారు అన్నాడు వరదాచారి తెలివిగా. గోపాలం వైపు చూసి బాగా డీల్ చేశానా అన్నట్టు అన్నాడు. వరదాచారి చెప్పిన మాటలకి ఆలంకి నవ్వు కోపం ఒక్కసారే వచ్చాయి. సహనం నశించింది. నడుం మీద రెండు చేతులు పెట్టుకుని, ఓ ఇది చెప్పటానికి ఇంత దూరం నన్ను ఫాలో చేస్తూ వచ్చారా, బావుంది. ఏంట్రా పర్ణికని వదిలేస్తే నాకు డబ్బులు ఇస్తావా? ఎంతిస్తావురా? అసలేమిస్తావు? పళ్ళెంలో వేసే దక్షిణలా లేదంటే అందరూ తెచ్చే ప్రసాదాలా? వెటకారంగా అన్నాడు ఆలం. ఒళ్ళు మండిపోయింది వరదాచారికి. పొగరుగా లేచి కూర్చున్న కుర్చీని విసురుగా వెనక్కి తన్ని, ఏంట్రా ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నావు? మా ఊరు కుర్రాళ్ళకి నీ గురించి చెప్పానంటే రేపటికల్లా నీ శవం కూడా దొరకదు. వచ్చినవాడివి వచ్చినట్టు మర్యాదగా వెళ్ళలేదనుకో అని వేలు చూపించి బెదిరించాడు వరదాచారి. వేలు చూపించేసరికి ఆలంకి టెంపర్ ఓ రేంజ్లో పెరిగిపోయింది. ఎప్పుడు కూర్చున్న చోటు నుంచి లేచాడో ఊహించనంత వేగంగా లేచి ఆ వేలును పట్టుకుని అలాగే వెనక్కి విరిచేశాడు. ఆలం వేగాన్ని వరదాచారి ఊహించేసరికే బాధతో కేకలు వేయటం మొదలుపెట్టాడు. ఏంట్రా మీకందరికీ నా పిల్లతోనే ప్రాబ్లమా? చాలా ఏళ్ల తర్వాత ఊరిలోకి వచ్చింది, ఇంట్లో వాళ్ళు ఒక్కడ కూడా పలకరించలేదు. ఇప్పుడొచ్చి పర్ణిక నాది, వదిలేయ్, ఎంత కావాలి అని కారు కూతలు కోస్తావా అని బాధతో వేలు దులుపుకుంటూ అరుస్తున్న వరదాచారి టం చెంపలు టపాటపా వాయించేశాడు. పక్కనే ఉన్న గోపాలం పెద్ద ఫైటర్లా లేచి ఆలం మీదకి వెళ్ళాడు. రే ఎవడ్రా నువ్వు, ఎక్కడ్నుంచో వచ్చి మా బావను కొడుతున్నావు అని ఒక చేత్తో వరదాచారిని కంట్రోల్ చేస్తూ మరొక చేత్తో గోపాలం గుండెల దగ్గర పట్టి గోపాలాన్ని ఆపేశాడు ఆలం. వీడంటే పరాయివాడు, నీకు అక్క కదరా, ప్రేమగా పలకరించడానికి మనసు రాలేదారా అని ఒక్క తోపు తోశాడు గోపాలాన్ని. వెళ్ళి డోర్ దగ్గర పడ్డాడు గోపాలం. ఇంతలో అనిరుద్ పరుగును వచ్చి, సార్ నేను చూసుకుంటాను, మీరు రిలాక్స్ అవ్వండి అన్నాడు. నో అనిరుద్, వీళ్ళని నేనే చూసుకుంటాను, నువ్వే రిలాక్స్ అయిపో అన్నాడు ఆదేశంలా. ఆలం మాట విని అనిరుద్ రామబంటులా ఒక పక్కగా చేతులు కట్టుకుని నించుండిపోయాడు. వరదాచారి వైపు తిరిగి, ఇంకొక్కసారి నేను వెళ్లేలోగా ఈ దిక్కుమాలిన ఫేస్తో నా ఎదురుగా నువ్వు రావాలి, నిన్నే కోసి కాకులకు పిండం పెట్టేస్తాను పోరా అని ఒంటి చేత్తో ఎత్తి డోర్ అవతల పడేటట్టు విసిరాడు వరదాచారిని. అలవాటు లేని ప్లేసు, అసలే నా బేబీ దగ్గర ఉండకుండా దూరంగా ఉండాల్సి వచ్చిందని చిరాకుగా ఉంది. వేలు చూపించి అన్నీ మూసుకుని, చ బూతులు వస్తున్నాయి రోయ్, వెళ్ళిపో మర్యాదగా అన్నాడు ఆలం. ఆలం కళ్లల్లో కోపం, వేలు విరిగిపోయిందేమో చెప్పలేనంత బాధ పెడుతోంది. బుగ్గలు పొంగి పూరీల్లా సలుపు పెడుతున్నాయి. ఆలం మాటల్లో బేస్కి భయం అనిపించింది గోపాలానికి. పడుతూ లేస్తూ వరదా గోపాలం ఇద్దరూ, ఒరేయ్ చెప్తా నీ పని అని ఆలం తిరిగి చూసేలోపే పరుగందుకున్నారు. ఆ వెళ్ళటం వెళ్ళటం తిన్నగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి పార్వతీశం పేరు చెప్పి కూతుర్ని హెరాస్ చేస్తున్నారని కంప్లైంట్ ఇచ్చేశారు. ఆలం మీద కంప్లైంట్ ఇవ్వడంతో అవును అంటే సాక్షి సంతకం పెట్టాడు గోపాలం కూడా. అక్కడే ఉన్న ఎస్ఐ శశిధర్ని తొందరగా యాక్షన్ తీసుకోమని ఇద్దరూ రిక్వెస్ట్ చేశారు. అసలు ఏం జరిగిందయ్యా అని అడిగాడు శశిధర్. పార్వతీశం కూతురు పర్ణికని భయపెట్టి బెదిరించి పెళ్లి చేసుకోవాలని నిర్బంధిస్తున్నాడని, అడగటానికి వెళ్ళిన తన మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేశాడని వరదాచారి కంప్లైంట్ ఇచ్చాడు ఆలం మీద. దానికి సాక్షిని నేనే అని గోపాలం కూడా సంతకం పెట్టేశాడు. సార్, వాళ్లతో ఎందుకు అనవసరం గొడవ, వాడు వదిలేటట్టు లేడు, మీ ఐడెంటిటీ బయటికి తెలిస్తే సెక్యూరిటీ ప్రాబ్లం, మనం వేరే హోటల్కి షిఫ్ట్ అయిపోదాం అన్నాడు అనిరుద్. వాళ్ళకి భయపడి మనం హోటల్ ఎందుకు మారాలి అనిరుద్ అన్నాడు ఆలం. వాళ్ళకి భయపడి కాదు సార్, పర్ణిక మేడం వాళ్ళ మదర్కి ఒంట్లో బాగాలేదు కదా, మళ్ళీ వాళ్ళు ఏదైనా ప్రాబ్లం చేస్తారేమోనని, మనం ఈ ఊరి నుంచి మన పని చూసుకుని వెళ్ళిపోతే బావుంటుంది కదా అని అంటున్నాను అన్నాడు అనిరుద్. సాధ్యమైనంత వరకు పబ్లిక్లో ఆలంని షీల్డ్ చేయాలనే చూస్తాడు అనిరుద్. ఏడ్చారు వెదవలు, అంతదాకా వస్తే మనం మాత్రం వదులుతామా అన్నాడు ఆలం. మీరెలాగూ వదలరనే షిఫ్ట్ అయిపోదామంటున్నా అని నవ్వాడు అనిరుద్. ఏం పర్వాలేదు, నువ్వు రెస్ట్ తీసుకో, మళ్ళీ వస్తే మాత్రం ఈసారి వాళ్ళని వదిలేది లేదు అని సర్ది చెప్పి అనిరుద్ధ్ని పంపించేశాడు. అనిరుద్ వెళ్ళిపోయిన తర్వాత చెత్త వెదవలు ప్రశాంతంగా రెస్ట్ కూడా తీసుకోనివ్వడం లేదు, ఏం చేస్తుందో నా పరి అక్కడ అని పర్ణికకి కాల్ చేశాడు. తండ్రితో మాట్లాడుతున్న పర్ణిక డిస్ప్లేలో ఆలం నెంబర్ చూసి సైలెంట్లో పెట్టి, చెప్పండి నాన్న, ఏం చేయమంటారు అని చేతులు కట్టుకుని ఏం చెప్పినా వినటానికి సిద్ధం అన్నట్టు నిలబడింది. ఎస్ఐ శశిధర్ కూడా ఒక బ్రాహ్మణ్ కావటంతో పార్వతీశంతో బాగానే పరిచయం ఉండడంతో వరదాచారి గోపాలం చెప్పింది విని వెంటనే యాక్షన్ తీసుకోవటానికి ఇంతకీ ఆ వ్యక్తి ఎక్కడున్నాడు అని అడిగాడు.
చూపిస్తాను రండి అని ఎస్ఐ శశిధర్తో పాటు వరదాచారి, గోపాలం కూడా జీపులో వస్తూ వరదాచారి బాధతో వేస్తున్న కేకలు భరించలేక దారిలో ఉన్న హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించాడు ఎస్ఐ శశిధర్. గోపాలం, వరదాచారి ఇద్దరూ ఎస్ఐని తీసుకుని హోటల్కి చేరుకున్నారు కాసేపటి తర్వాత. ఈ రూమే సార్, ఇందులోనే ఉన్నాడు వాడు అని వరదాచారి చూపించిన రూమ్ దగ్గర శశిధర్ నిలబడి దబదబా తలుపులు బాదాడు ధైర్యంగా. అప్పుడే కొంచెం నిద్రలోకి జారుతున్న ఆలంకి తలుపులు బాదుతున్న చప్పుడు ఇబ్బందిగా అనిపించి లేచి కూర్చున్నాడు. హోటల్ స్టాఫ్ అయితే పిలిస్తే కాని రారు. అసలు డిస్టర్బెన్స్ అనేది రాత్రిపూట చెయ్యరు. తలుపుల్ని బాదుతున్నది ఎవరో గాని వాడైపోయాడు ఇవాళ నా చేతిలో. ఒరే వరద, నువ్వే అయ్యుండాలి, చెప్తా నీ పని అని ఒకసారి అద్దంలో చూసుకొని అంతా కరెక్ట్గానే ఉందని వెళ్ళి డోర్ తీశాడు. ఎదురుగా ఉన్న ఎస్ఐని చూడగానే పక్కనే ఉన్న గోపాలం వరదాగాడి పనే ఇదంతా అని అర్థమైపోయింది ఆలంకి. ఏం కావాలి అని అడిగాడు చిరాకుగా ఆలం. స్టిఫ్గా హాలీవుడ్ హీరోలా ఉన్న ఆలంను చూసి ఎవడైతే నాకేంటి అని శశిధర్ ఆలంను తోసుకుని లోపలికి అడుగుపెట్టాడు. ఎవడ్రా నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు? పార్వతీశం గారి అమ్మాయిని హెరాస్ చేస్తున్నారని వీళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. మర్యాదగా స్టేషన్కి పద అన్నాడు శశిధర్ అధికారం ఉట్టిపడేలా. చూడండి, నేను ఎవరినీ హెరాస్ చేయలేదు. తను నేను ఇద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి కూడా చేసుకోవాలని అనుకుంటున్నాం అన్నాడు ఆలం పరమశాంతంగా. ఆహా, అలాగే, నమ్మేవాళ్లు ఉంటే ఎన్నైనా చెప్పొచ్చు. ఆ అమ్మాయిని బెదిరించి భయపెట్టి పెళ్లికి ఒప్పించావని ఇదిగో వాళ్ళ తమ్ముడు కూడా ఒప్పుకున్నాడు. మర్యాదగా స్టేషన్కి నడు అన్నాడు ఎస్ఐ శశిధర్ కరుకుగా తన అధికారాన్ని కాస్తంత ఎక్కువగా చూపిస్తూ. సార్, ఏదైనా ఉంటే రేపు ఉదయం చూసుకుందాం, నాకు చాలా చిరాకుగా ఉంది, మీరు వెళ్ళండి అన్నాడు ఆలం నిర్లక్ష్యంగా. ఎంత ధైర్యంరా నీకు, ఎస్ఐని నన్నే బెదిరించడానికి చూస్తున్నావు, నువ్వు మర్యాదగా వస్తావా రావా అని కాలర్ పట్టుకోవడానికి దగ్గరికి వచ్చాడు శశిధర్. ఆలం రెండడుగులు వెనక్కి వేసి, సరే వస్తాను, కానీ అంతకంటే ముందు రెండు నిమిషాలు మీతో నేను మాట్లాడాలి అన్నాడు. మాట్లాడేది ఏం లేదు, మర్యాదగా నాతో రా అన్నాడు శశిధర్. మిస్టర్ ఇన్స్పెక్టర్, మీరు అనుకుంటున్న పార్వతీశం గారి అమ్మాయితోనే అసలు నిజమేంటో చెప్పించగలను. కానీ వాళ్ళ మదర్కి ఒంట్లో బాలేక తన మూడ్ బాలేదు. లేనిపోని డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడం నాకు ఇష్టం లేదు. నాకు చట్టం అన్నా మీ డిపార్ట్మెంట్ అన్నా చాలా గౌరవం ఉంది. ఒక్కసారి నన్ను స్టేషన్కి తీసుకువెళ్లారంటే వీడితో ఎందుకు పెట్టుకున్నాన్రా బాబు అని మీరు అనుకోకుండా ఉండాలంటే ఒక్క రెండు నిమిషాలు నాకు మాట్లాడే అవకాశం ఇవ్వండి అన్నాడు ఆలం. ఆలం మాటల్లో అధికారం, దర్పం ఉట్టిపడుతుంటే కాస్త బెదిరి బెదిరినట్టు ఆలోచనలో పడ్డాడు శశిధర్. ఆలంని చూస్తుంటే మేల్ మోడల్లా సూపర్గా ఉన్నాడు. ఖరీదైన హోటల్లో దిగాడు. పోనీ ఒక రెండు నిమిషాలు ఏం చెప్తాడో విందాం, ఎందుకు లేనిపోని రిస్కు అని సరే చెప్పు, ఏం చెప్తావ్ అన్నాడు శశిధర్. వాళ్ళిద్దరినీ బయటికి పొమ్మనండి అని గోపాలం వైపు చూసి గెటౌట్ అన్నాడు. భయపడినట్టున్నాడురా, కాళ్ళు పట్టుకుంటాడేమో, మన ముందు పట్టుకోవడానికి వాడికి సిగ్గులా ఉంది అన్నాడు వరదాచారి నెమ్మదిగా గోపాలంతో. కాసేపు మీరిద్దరూ బయటికి వెళ్ళండయ్యా అని వరదాచారిని గోపాలాన్ని బయటికి పంపేశాడు శశిధర్.
వాళ్ళిద్దరూ వెళ్ళిన వెంటనే తలుపులు లాక్ పెట్టి తన మొహానికి అడ్డంగా ఉన్న గడ్డాన్ని మీసాన్ని తీసేసి నడుం మీద చేతులు పెట్టుకుని శశిధర్ వైపు తీక్షణంగా చూశాడు ఆలం. లోపల ఏం జరుగుతుందో తెలుసుకోవాలని గోపాలం వరదాచారి మార్చి మార్చి పీప్ హోల్లో నుంచి లోపలికి చూస్తున్నారు. కానీ ఆరడుగుల ఎత్తున్న ఆలం వీపు తప్ప వాళ్ళిద్దరికీ ఏం కనబడలేదు.